అతను దొంగ. ఒకటి రెండు కాదు, 10 ఏళ్లుగా చోరీల మీద చోరీలు చేస్తూనే ఉన్నాడు. బట్ కాకీలకి మాత్రం చిక్కట్లేదు. దమ్ముంటే పట్టుకో పోలీస్ అంటూ రెండు రాష్ట్రాల పోలీసులకి సవాల్ విసిరాడు. ఇక లాభం లేదు అనుకున్న కాకీలు సీన్లోకి ఎంటర్ అయ్యారు. ఆ తర్వాత ఏం జరిగింది? మోస్ట్ వాంటెడ్ దొంగోడు దొరికాడా?
అమ్మాయిల వేషధారణ, నడకలో తేడా రాకుండా జాగ్రత్తలు, పరిసరాలు స్కాన్. యాజ్ it is అమ్మాయిలా ఎలా నడుస్తున్నాడో చూడండి. వేషంలోనూ నడకలోనూ ఎక్కడా తేడా రాకుండా ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాడో. అటు ఇటు తిరగడం, పరిసరాలను స్కాన్ చేయడం, రెప్పపాటులో అక్కడి నుంచి మాయం కావడం గత 10 ఏళ్లుగా ఇదే తంతు. పట్టుకోండి చూద్దామంటూ ఖాకీలకు సవాల్ విసురుతూనే ఉన్నాడు. ఎట్టకేలకు పాపం పండి ఆఖరికి పోలీసులకు చిక్కాడు. చిక్కడు దొరకడు టైప్లో తప్పించుకు తిరుగుతున్న ఇతను రంజిత్ కుమార్ అలియాస్ ఉపేంద్ర అలియాస్ మున్నా. వయసు 44 ఏళ్లు. బీహార్లోని బబువాగంజ్ ప్రాపర్, మలాడ్, మలవానీ ప్రాంతాల్లో ఎన్నో దొంగతనాలు చేశాడు. లోకల్ ఏరియాలో దొంగతనాలు ఎక్కువ కావడంతో కొన్నాళ్లు ముంబైకి మకం మార్చాడు. అక్కడ కూడా ఖాకీలకు చిక్కకుండా చోరీలు చేశాడు. బుర్ఖాలు ధరించి చోరీలు చేసేవాడు ఉపేంద్ర. చోరీలకు ముందే సీసీ కెమెరాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఓ కన్నేసేవాడు. దొంగతనాలు చేశాక సీసీ కెమెరాలు ఉండే వైపునకు వెళ్లకుండా రైల్వే ట్రాక్ మార్గంలో నడుచుకుంటూ స్వస్థలానికి వెళ్లేవాడు. ఇది ఉపేంద్ర మోడస్ ఆపరాండ్. చోరీల మీద చోరీలు చేసి సవాల్ విసిరిన ఉపేంద్రను పట్టుకునేందుకు వేరువేరు ప్రాంతాల్లో 150కి పైగా సీసీ కెమెరాల ఫుటేజ్ను తిరిగేశారు. అందులో దొరికిన ఆధారాలతో ఉపేంద్రను మలవానీ ఏరియాలో అరెస్ట్ చేశారు. ఉపేంద్ర నుంచి స్వాధీనం చేసుకున్న సొత్తును చూసి ఖాకీలు షాక్ అయ్యారు. కోట్ల రూపాయల సొత్తు, అంతకు మించి ఖరీదైన ప్లేస్లలో ల్యాండ్లు కొన్నట్టు గుర్తించారు. 36 తులాల బంగారం, వెండి నగలు, 16 లక్షల నగదు, మహిళల దుస్తులు, 57 లక్షల విలువ చేసే ఆస్తులతో పాటు గోల్డ్ కరిగించే యంత్రాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే దశాబ్దానికి పైగా చోరీలనే వృత్తిగా మలుచుకుని కొన్ని కోట్ల రూపాయలు సంపాదించాడు ఉపేంద్ర.
पुलिस से बचने के लिए पहले वो लेडीज के कपड़े पहनता था, वो लेता था ताकि उसका चेहरा कहीं दिखे ना। वहां पर कपड़े चेंज करने के बाद में, हाउस ब्रेकिंग करने के बाद में वापस वहां पर जाता था, ट्रैक पे वही कपड़े वापस पहनता था और ट्रैक से रेलवे नजदीक का रेलवे स्टेशन से फिर भीड़ में घुस के डिसअपियर हो जाता था।
ఉపేంద్ర ఎక్కడెక్కడ చోరీలు చేశాడో, ఏ స్థాయిలో ఆస్తులు కూడబెట్టాడు, చోరీ చేసిన సొత్తుతో భూములు కొన్నాడా, అవి ఎక్కడెక్కడ ఉన్నాయి అనే వివరాలపై పోలీసులు కూపిలాగుతున్నారు.